హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటబ్బా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలా చేపలు పట్టుకొచ్చింది అనుకుంటున్నారు కదా? కాదండి,
ఈరోజు వచ్చేసి మీకు ఒక చిన్న చేపల కథ అయితే చెప్దాం అనుకున్నాను. అనగనగనగా ఒక రాజు ఉన్నాడు. ఆ రాజుకి ఏడుగురు కొడుకులు ఉన్నారు. ఆల్రెడీ తెలిసిపోయింది కదా. ఏడుగురు వేటకు వెళ్ళి 7 చేపలు తెచ్చారు. 7 చేపల్లో ఒక చేప ఎండలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే అదే స్టోరీ అండి, అదే లైఫ్. మనం అదే చిన్నప్పటి నుంచి అయితే వింటూనే వస్తున్నాం కదా. ఏమైనా కూడా చిన్నప్పుడు కథలు మన లైఫ్ చాలా సంబంధించినవండి. ముఖ్యమైన విషయాలు ఎన్నో నేర్చుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు రోజుల్లో అయితే పిల్లలు వచ్చేసి పెద్దవాళ్ళు చెప్పిన మాట మాత్రం అస్సలు పెడచెవిన పెట్టేస్తారు.
అంటే నేను అందరి గురించి కాదండి, ఎవరింట్లో అయినా, సపోజ్ మా ఇంట్లో అయినా
వాళ్ళకి మంచిగా చెప్పినా మాత్రం ఏ విషయం చెప్పినా అయితే అస్సలు బుర్రకెక్కదండి. తర్వాత వచ్చేసి వాళ్ళు ఒక ఏజ్కి వచ్చాక అరే చిన్నప్పుడు అమ్మ చెప్పిన మాట వినుంటే బాగుండేదేమో అనే లైఫ్ మాత్రం ఎప్పుడు అస్సలు వాళ్ళకి ఆ స్టేజ్ మనమైతే తేకూడదండి. ఏదైనా కూడా వాళ్ళకి ఇప్పుడే వాళ్ళ లైఫ్కి ఏం కావాలో మనమైతే ఇప్పటి నుంచే వాళ్ళకి ఒక సరైన నిర్ణయం తీసుకునేలాగైతే వాళ్ళని మనం తయారు చేయాలి. ఏదైనా పిల్లలు చెడిపోవాలన్నా బాగుపడాలన్నా ఏ ఏజ్లోనేనండి. వాళ్ళు ఒక బెస్ట్ లైఫ్ కావాలంటే మనమే తగిన జాగ్రత్తలు అయితే పిల్లల విషయంలో అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఇప్పుడు రోజుల్లో అయితే మెయిన్ పిల్లలు ఎక్కువ ఫోన్లకు అడిక్ట్ అయిపోయేసి కనీసం చదువు కూడా శ్రద్ధ లేకుండా ఏదో చదివేసాంలే, ఏదో పాస్ అయిపోయాంలే. కనీసం ఈ రోజుల్లో అయితే 30-40 ఏళ్ళు వచ్చినా కూడా జాబ్స్ లేక పిల్లలైతే చాలా సఫర్ అవుతున్నారు కదా, మనం చూస్తూనే ఉంటాం కదా. అలా అని చదువుకున్న వాళ్ళకి మాత్రం కంపల్సరీ జాబ్లు వస్తాయని కూడా లేవు కదా అండి. ఈ రోజుల్లో ఎంతో కష్టపడి చదివితే కానీ పిల్లలకైతే జాబ్స్ రావు కదా. చాలామంది అసలు మెయిన్ ఈ రోజుల్లో ఒక లైఫ్ సెటిల్ లేకుండా ఇంట్లో పెళ్ళిళ్ళు కాకుండా అలానే ఉంటున్నారంటే మెయిన్ వాళ్ళు చదవాల్సిన స్టేజ్లో మాత్రం చదవకుండా ఉండకపోవడమేనండి మెయిన్ అస్సలు కారణమైతే. అంటే చదవంగానే మనకి ఏమమ్మా మీకు గవర్నమెంట్ జాబ్స్ వచ్చేస్తాయా అనుకుంటున్నారు కదా. అలా కాకుండా కనీసం వాళ్ళకి బయటికి వెళ్ళి కష్టపడి బతికేంత శక్తి కూడా అయితే ఇప్పుడు రోజుల్లో అయితే పిల్లలకి లేకుండా పోతుంది. వాళ్ళు కష్టపడినా పెద్దవాళ్ళు అయితే చూడలేరు కదా. ఏమైనా మనం పడ్డ కష్టాలు పిల్లలైతే పడకూడదని ఏ తల్లిదండ్రులైనా అలానే అనుకుంటారు కదా. ఏమైనా పిల్లలు ఈ రోజుల్లోనండి చదువుకోవాలన్నా, బాగుపడాలన్నా, లైఫ్లో కష్టపడాలన్నా ఒక 20 నుంచి 30 ఏళ్ళ వరకు అయితే వాళ్ళు ఎంత కష్టపడతారో లైఫ్ ఫ్యూచర్లో అంత బాగుంటుంది కదా. అలా అని కాకుండా ఏదో అమ్మ నాన్న సంపాదించిన ఆస్తులు ఉన్నాయిలే అలా ఏదో అలా ఎంజాయ్ చేస్తూ కాలం గడిపేద్దామని ఈ వయసులో అయితే కష్టపడాలా, చదువుకోవాల్సిన ఏజ్లో మాత్రం ఇలా ఉన్నారంటే ఏ పిల్లలైనా అయితే లైఫ్లో సెటిల్ కాలేరు. నా మాటలు అయితే మీకు కొంచెం కష్టంగా అనిపించినా కూడా లైఫ్ మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. ఏదైనా మనం ఏ వయసులో చేయాల్సిన పనులు ఆ వయసులోనే చేయాలి. 20లో చేయాల్సిన అల్లర్లు 60లో చేస్తే ఏం లాభం అంటారు కదా. అలానే 20లో కష్టపడాల్సిన కష్టమంతా 60లో కష్టపడ్డా మనం ఫ్యూచర్ మొత్తం స్పాయిల్ చేసుకున్నట్టేనండి. అది కాకుండా రేపు మదర్స్ డే వస్తుంది కదా. మదర్స్ డే అంటే ఏదో గొప్పగా అమ్మని నాన్నని ఏదో ఆ రోజు పెద్ద అభిమానించేసి తర్వాత అయితే వాళ్ళు చెప్పిన మాటలు ఏందిలే ఏందబ్బా ఎప్పుడు ఇంట్లో సోది అనుకుంటే మాత్రం అస్సలు చాలా తప్పండి. మెయిన్ మదర్స్ డే అన్నా ఫాదర్స్ డే అన్నా ఏదో ఒక డే అయితే భలే కనిపెట్టారు కదా అండి. అన్ని డేలు అయితే ఏదైనా కూడా మనం ఎప్పుడూ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలంటే మాత్రం సంవత్సరంలో 365 రోజులు మనం చేయాల్సిన ప్రతి పని కరెక్ట్ సమయంలో అయితే చేయాలి. ఈ రోజుల్లో అయితే కనీసం పిల్లలు ఒకవేళ ఒక స్టేజ్కి వచ్చినా కూడా అమ్మ నాన్న మర్చిపోయి వాళ్ళని కనీసం రోడ్డు మీద వదిలేసే రోజులైతే వచ్చేసాయండి ఇప్పుడు రోజులైతే. అంటే నేను ఇలా చెప్తున్నానని మాత్రం కాదు, చాలా వరకు 99% అయితే ఇలానే జరుగుతుంది కదా. మనుషులు ఉన్నంత వరకు విలువ అయితే తెలియదండి. అమ్మ నాన్న మనల్ని ఎంత ప్రేమగా చూసుకున్నా కూడా వాళ్ళ కష్టం, వాళ్ళ పడిన బాధ అయితే మనకి ఎంత మాత్రం అర్థం కావు. తర్వాత వాళ్ళు పోయినప్పుడు అయితే వాళ్ళకి సంపాదించిన ఆస్తుల కోసం అయితే కొట్టుకునే రోజులు కూడా అయితే ఉంటాయి కదా. కనీసం అమ్మ నాన్న మనకి చిన్నప్పుడు అంత కష్టపడ్డప్పుడు వాళ్ళకి తిండి పెట్టడానికి కూడా ఒక్క పూట అయితే ఆలోచిస్తాం. తర్వాత వచ్చేసి అదే వాళ్ళు పోయాక మాత్రం ఫోటోల్లో అవి ఇవి అయితే పెడుతుంటాం కదా. వాళ్ళ ఆస్తులు పంచుకోవడం కూడా అంతే మరి అన్యాయంగా అయితే ఉంటుంది కదా అండి. అలా మాత్రం కొంచెం కూడా మనం ఏ మాత్రం ఆలోచించలేం కదా. ఏమైనా కోర్టుకెక్కిన కుటుంబాలు కూడా కనీసం పరువు మర్యాద పోతాయన్న ఆలోచన కూడా లేకుండా అయితే ఈ రోజుల్లో అయితే చాలామంది అయితే ఉన్నారు.
అందులో కోర్టులు ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా, ఎంత న్యాయం చేసినా అయితే ఆస్తులు పంచుకోవడంలో మాత్రం అస్సలు ఎవరికి అయితే సాటి రారండి. అలా అయితే అయిపోతున్నాయి కదా. ఈ రోజుల్లో బంధాలు లేవు, అనుబంధాలు లేవు, రక్త సంబంధం లేదు. ఎవరైనా కూడా మెయిన్ మనం ఎలా ఉన్నామో, తల్లి కడుపులో చిన్నప్పటి నుంచి ఎలా పెరిగామా, ఎలా లైఫ్ లాంగ్ ఉందామా అన్న ఆలోచన మాత్రం అస్సలు అయితే చేయరండి. కేవలం ఒక్క ఆస్తుల విషయంలో మాత్రం మరీ బద్ధ శత్రువులు అయితే అయిపోతున్నారు కదా. ఏదైనా ఒక రిలేషన్లో బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా అన్నదమ్ములకు కానీ అక్క చెల్లెళ్ళకి కానీ మెయిన్ ఆస్తులు అయితే వాళ్ళని కాపాడలేవు కదా అండి. రక్త సంబంధమే కదా కాపాడేది. ఎప్పుడైనా లైఫ్ లాంగ్ అయితే హ్యాపీగా ఉండాలంటే ఆస్తుల మీద అభిమానం పంచుకోకుండా ప్రేమ అభిమానంగా అందరం చక్కగా ఉన్నామంటే కుటుంబం చూడడానికి కూడా చాలా ముచ్చటగా ఉంటుంది కదా. ఏమైనా కూడా ఆస్తి అంటే ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. అమ్మ నాన్న అంత ఆస్తినిచ్చిన అమ్మ నాన్నే మన లైఫ్ లాంగ్ ఉండలేరు కదా. అలాంటిది ఆస్తులు మాత్రం ఎంతవరకు ఉంటాయండి? అలా అయితే ఎప్పుడు ఆలోచించకుండా ఎప్పుడు మన లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలంటే, ఒక కుటుంబం బాగుండాలంటే మెయిన్ మనం ఆలోచించే విధానంలోనే మన లైఫ్ హ్యాపీగా ఉంటుందండి. ఓకేనండి. ఇప్పటిదాకా కొంచెం బోర్ అనిపిస్తే మాత్రం మీ ఇష్టం. లైఫ్ లాంగ్ మనం హ్యాపీగా ఉండాలంటే కొంచెం మీరు ఆలోచించారంటే చాలా బాగుంటుంది లైఫ్ అయితే. ఓకేనండి. పచ్చి చేపల కూర, తర్వాత ఎండు రొయ్యల కూర కూడా అయిపోయింది. ఓకేనండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.